ఈ వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరికి నమస్కారం. ఈరోజు మనం ఈ వీడియో ద్వారా thularasi వారి గురించి తెలుసుకోబోతున్నాం. మార్చి ఇరవై ఏడో తేదీ గురువారం నాడు thularasiలో జన్మించిన వ్యక్తులకి ఒక అపరిచితులు పరిచయం అవడం జరుగుతుంది. మరి మార్చి ఇరవై ఏడో తేదీన thularasi వారికి అపరిచితులు ఎవరైతే పరిచయం అవుతారో ఆ వ్యక్తి మీకు ఎటువంటి అంటే ఆ వ్యక్తి వల్ల మీకు ఎలాంటి ఫలితాలు రాబోతున్నాయి, అతని వల్ల మీకు మంచి జరగబోతుందా, చెడు జరగబోతుందా, ఇటువంటి ఎన్నో విషయాలను ఈరోజు మనం ఈ వీడియో ద్వారా చూసి తెలుసుకుందాం. కాబట్టి వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా తప్పకుండా ఎండ్ వరకు చూడండి. అప్పుడు మేము ఏం చెప్తున్నా మీకు అర్థమవుతుంది, లేదంటే అర్థం కాదండి. కాబట్టి తప్పకుండా ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. ఇక ఏమాత్రం లేట్ చేయకుండా వెంటనే వీడియోని స్టార్ట్ చేసేద్దాం.
శ్రీ కొమురవెల్లి మల్లన్న స్వామి జ్యోతిష్యాలయం. మీరు సమస్యలు తీరక బాధపడుతున్నారా? పూజారి గారిని సంప్రదించండి. అనుభవంతో సమస్యలు తీరే ప్రత్యేకమైన పూజలు చేస్తున్నారు. కొమురవెల్లి మల్లన్న స్వామి ఆశీస్సులతో భార్యాభర్తల సమస్యలు, ప్రేమించిన వారు దూరం కావటం, అనుకున్న పనులు కాకపోవటం, డబ్బు సమస్యలు, వ్యాపారంలో నష్టం రావటం, నమ్మిన వారు దూరం కావటం, కుటుంబ సమస్యలు, ఆరోగ్య సమస్యలు, ఇంట్లో కలహాలు రావటం, ఇంకా ఇటువంటి ఏ సమస్యలు ఉన్నా కొమురవెల్లి మల్లన్న స్వామి ఆశీస్సులతో దూరంలో ఉన్నవారికి కూడా ఫోన్ ద్వారా జ్యోతిష్యం చెప్పబడును. Phone number double eight nine double seven four one seven double six.
ముందుగా మనం thularasi వారు ఎటువంటి వారు, వారి యొక్క వ్యక్తిత్వం, స్వభావం, గుణగణాలు ఏ విధంగా ఉంటాయి, వీరి గురించి ఎవరికి తెలియని నిజాలు ఏంటి, ఇలా ఎన్నో విషయాలను ఈరోజు మనం ఈ వీడియో ద్వారా చూసి తెలుసుకుందాం. thularasiలో జన్మించిన వ్యక్తులు ఇతరులపైన ఎక్కువగా ఆధారపడే అవకాశం ఉంటుంది. కానీ ఈ యొక్క రాశివారు ఇతరులపైన ఎక్కువగా ఆధారపడకుండా సొంత వ్యక్తిత్వాన్ని కలిగి ఉండటానికి ప్రయత్నించండి. ఇకపోతే ఇతరుల్ని అవసరానికి మించి ప్రసన్నం చేసుకునేందుకు గాను ప్రయత్నించేటటువంటి thularasi వారు వారి యొక్క ధోరణి ఈ యొక్క రాశి వారికి నాటకీయంగా మారుస్తుంది. అలాగే ఇతరుల్ని మెప్పించాలనే మీ యొక్క కోరిక thularasi వారి నిజమైన వ్యక్తిత్వాన్ని కప్పివేస్తుందండి. సంబంధాల పట్ల thularasi వారి ప్రేమ కొన్నిసార్లు డౌట్స్ వచ్చేలా మీ యొక్క బిహేవియర్ ఉంటుంది. అయితే thularasi వారి గురించి ఇలాంటి నిజాలు ఎవ్వరికీ తెలియదండి. కాబట్టి మీరు ఏది చెప్పినా ఎదుటి వ్యక్తులు కొన్నిసార్లు నమ్మి గుడ్డిగా మోసపోవడం జరుగుతుంది. అలాగే మానసిక శ్రేయస్సు కోసం వీరు ఇతరులపైన ఆధారపడే ఛాన్స్ ఉంది. వారిని మెప్పించే క్రమంలో అన్యాయంగా ప్రవర్తించే అవకాశం కూడా ఉంటుంది ఈ యొక్క thularasi వారు. ఇకపోతే వీరు తమ మాట నెగ్గాలి అని అనుకుంటారు. ఏం పని చేస్తున్నారో పెద్దగా ఆలోచనలు చేయరు. చేయటం ఆ విధంగా అంటే ఏం పని చేస్తున్నారో పెద్దగా ఆలోచించకుండా ఆ పనులు చేయడం ప్రారంభించేస్తారనమాట. ఇతరులను తరచూ తప్పుపడుతూ ఉంటారు thularasi వారు. అలాగే వీరు దేన్నైనా సరే వెంటనే తిరస్కరించేస్తారు. అంటే మాకొద్దు, మేము చెయ్యమనేస్తారనమాట. వెంటనే నో చెప్పేస్తారు. వీరికి సహనం అస్సలు పేషెన్స్ అనేది ఉండదండి. వారు తమ తప్పును ఈజీగా అంగీకరించరు. వారి యొక్క అహం అనేది మధ్యలో అడ్డు వస్తుంది. ఈ యొక్క రాశి వారికి గుర్తుపెట్టుకుని ప్రతి ఒక్కరు కూడా కోపాన్ని, ఈ యొక్క అహాన్ని కంట్రోల్లో పెట్టుకుంటే నిగ్రహంగా ఉంటే మాత్రం ఖచ్చితంగా మీకంతా కూడా మంచి జరుగుతుందండి. అయితే ఈ యొక్క రాశి వారు చాలా ధైర్యవంతులు. జీవితంలో ప్రతికూల పరిస్థితులకు ప్ర వ్యతిరేకంగా పోరాడుతూ ఉంటారు. ఈ రాశి గల వారు ప్రతి ఒక్కరి దృష్టిని ఆకర్షించాలనుకుంటారు. వీరిలో అహం చాలా ఉంటుంది. చాలాసార్లు అహం కారణంగా వారు తమ స్నేహితులను, కుటుంబ సభ్యులను దూరం చేసుకుంటారు. ఇకపోతే తులారాశిలో జన్మించిన వ్యక్తులు ఎవరైతే ఉంటారో ఆ యొక్క వ్యక్తులు తమను తాము చాలా ప్రతిభావంతులుగా భావిస్తూ ఉంటారు. తమ ముందు ఎవరు నిలబడలేరని వారు అనుకుంటారు. ఎవరైనా వ్యక్తి వారి యొక్క మాటను తగ్గించుకుంటే ఈ రాశి వారిని కంట్రోల్ చేయలేమన్నమాట. వారు తమ సంబంధాన్ని కూడా పాడు చేస్తారని తమ యొక్క అభిప్రాయాన్ని నిరూపించుకోవడానికి వారు ఎన్నోసార్లు పోరాడుతూ ఉంటారు. వారి యొక్క మంచితనం ఉన్నప్పటికీ వారి అహం వారిని ముంచెత్తుతుంది. అహం విషయంలో ఈ రాశి వారు ముందంజలో ఉంటారు. ఈ విషయంలో వారు చాలాసార్లు తప్పు నిర్ణయాలు తీసుకుంటూ తర్వాత బాధపడుతూ ఉంటారు. వారి యొక్క మాటలు వినకుంటే వెంటనే గొడవలు చేస్తారు. ఈ వ్యక్తులు చాలా సున్నితమైన వారు, కానీ తమను తాము సంపూర్ణంగా పరిపూర్ణంగా భావిస్తారు. తమ గురించి తప్పుగా మాట్లాడితే అస్సలు సహించలేరు ఈ యొక్క thularasi వారు. కానీ ఈ యొక్క thularasi వారు ఏంటంటే ప్రతి ఒక్కరిని కూడానండి నొప్పించని మనస్తత్వం వీరిలో ఉంటుందండి. ఎవరికైనా మంచి చేస్తారు కానీ చెడు చేయాలి అనే ఉద్దేశం అనేది ఈ యొక్క రాశి వారి మైండ్ సెట్లో అస్సలు ఉండదండి. ఎవరికైనా హెల్ప్ చేసేటటువంటి హెల్పింగ్ నేచర్ అనేది ఉంటుంది. ఈ యొక్క రాశి వారు ఎక్కువగా ప్రతి ఒక్కటి కూడా వారికి ఏదైనా కావాలి అనుకుంటే ఖచ్చితంగా దాన్ని సాధించి తీరుతారండి. ఎలాగైనా సరే దానిని సాధించిన తర్వాత తృప్తి చెందుతారు thularasi వారు. ఇకపోతే thularasi వ్యక్తులు మీలో ఉన్న లోపాలను ఎలా పరిష్కరించుకోవాలి అనేది ఇప్పుడు మనం చూద్దాం. thularasi వారు తమ యొక్క వ్యక్తిత్వాన్ని అవసరాలకు అనుగుణంగా మార్చుకునే బదులు మీకు మీరుగా నిజమైన వ్యక్తిత్వాన్ని నిజాయితీగా కలిగి ఉండాలండి. అలాగే సంబంధాల విషయంలో కంట్రోల్ ఉంచుకోవాలి. గుర్తుపెట్టుకోండి thularasi వారు, హద్దులు మీరొద్దు. మీ యొక్క సొంత శ్రేయస్సు కోసం బాధ్యత వహించాల్సి ఉంటుంది. మిమ్మల్ని మీరు ప్రేమించుకోండి. సాధారణంగా thularasi వారి వ్యక్తిత్వం గురించి మంచిదైనా సరే, అంటే ఈ యొక్క రాశి వారి వ్యక్తిత్వం మంచిదైనా కానీ మీలో కొంతమంది వ్యక్తులు మాత్రం అప్పటి పరిస్థితులను బట్టి మారిపోతూ ఉంటారనమాట. ఇకపోతే thularasi వారు ప్రతి పని కూడా వాయిదా వేస్తూ ఉంటారు. వాయిదా వేయటం అనేది ఒక పెద్ద చెడ్డ అలవాటు, గుర్తుపెట్టుకోండి. ఈ యొక్క అలవాటుని మీరు మార్చుకుంటే నిజంగా మీ ముందు ఎవ్వరు కూడా నిలవరండి. కానీ గుర్తుపెట్టుకోండి, దాన్నే చెడు చూసేవారికి అంటే చెడుగా చూసేవారి సంఖ్య చాలా తక్కువండి. వాయిదానే కదా వేసామనుకుంటారు, కానీ దాన్ని చెడు అలవాటుగా మాత్రం గుర్తించరు ఈ రాశివారు. మీరు పనులు వాయిదా వేస్తున్నారంటే మీ యొక్క జీవితాన్ని, మీ యొక్క విజయాన్ని మీరు ఆలస్యం చేస్తున్నారని అర్థం. మీ విజయానికి ఇదే ప్రధాన అడ్డంకి. కాబట్టి ముందుగా వాయిదా వేసే పద్ధతిని మార్చుకోండి. మీరు అనుకున్న పనులను అనుకున్న సమయానికి ఇంకా ముందు చేయడానికి ప్రయత్నాలు చేయండి thularasi వారు. ఇకపోతే గుర్తుపెట్టుకోండి thularasi వారు, మీరు ఏది సాధించాలన్నా కూడా మనసులో ఒకటి ఖచ్చితంగా అనుకోండి. ఆ తర్వాత దాని గురించి ప్రయత్నాలు చేయండి. అప్పుడు ఖచ్చితంగా సక్సెస్ అయితే తీరుతుంది. అలాగే పని మొదలు పెట్టడానికి ముందే ఓడిపోతామనే భయం మనసులో కమ్మేస్తుంది. ఆ భయం వల్ల మీరు జీవితంలో ఎలాంటి రిస్క్ తీసుకోలేరు. ఓటమి అనే భయం అనేది మీకు రాకుండా ఉండేలా చూసుకోండి thularasi వారు. గత యొక్క అనుభవాలను, అవగాహన లోపాన్ని గుర్తు తెచ్చుకోకుండా ముందుకు సాగండి. వాటికి భయపడితే విజయాన్ని అందుకోలేకపోతారు. విజయం సాధించాలంటే మీకంటూ ఒక లక్ష్యం అనేది ఉంటుంది, ఉండాలి కూడా. దారం తెగిన గాలిపటంలా ఎగురుతూ ఉంటే ఎటు వెళ్తారో మీకే తెలీదు. కాబట్టి ఒక లక్ష్యాన్ని ముందుగా నిర్దేశించుకోండి. ఆ లక్ష్యాన్ని ఆ లక్ష్యాన్ని చేరుకోవడానికి ఏ దారిలో ప్రయాణించాలో, ఎంత కష్టపడాలో నిర్ణయించుకోండి. మీరు లక్ష్యం నిర్దేశించుకుంటే సరిపోదు, దాన్ని సాధించేందుకు గాను ప్రయత్నం మొదలు పెట్టాలి. ప్రయత్నం చేయకుండా విజయం సాధించడం కుదరదు. అదేవిధంగా ఆ ప్రయత్నంలో భాగంగా ఎన్ని అడ్డంకులు వచ్చినా కూడా ఆగకుండా ముందుకు సాగిపోతే మీరు చివరకు విజేతగా నిలుస్తారు. ప్రయత్నమే చేయకపోతే విజేత ఎలా అవుతారు చెప్పండి? కాబట్టి రిస్క్ తీసుకోవాలి. చాలామంది తమ కంఫర్ట్ జోన్లో ఉండిపోవడానికి ఇష్టపడతారు. తమ చుట్టూ ఒక గీత గీసుకుంటారు. ఆ గీతను దాటి వెళ్లేందుకు ఇష్టపడరు. ఆ గీతను దాటితే ఎలాంటి కష్టాలు వస్తాయోనని భయపడుతూ ఉంటారు. విజేత కావాలంటే మీరు కంఫర్ట్ జోన్లో ఉంచడానికి వీల్లేదండి. మీరు గీసిన గీతను మీరే చెరుపుకుని బయటకు రావాలి. రిస్క్ తీసుకోవడానికి రెడీగా ఉండాలి. thularasi వారు గుర్తుపెట్టుకోండి, మీ బాడీ లాంగ్వేజ్ కూడా మీకు ఇచ్చే గౌరవాన్ని నిర్ణయిస్తుంది. మీ బాడీ లాంగ్వేజ్ని బట్టే ఎదుటివారు మిమ్మల్ని అంచనా వేస్తారండి. మీ యొక్క వ్యక్తిత్వాన్ని గ్రహిస్తారు. కాబట్టి మీరు మాట్లాడే మాటలు, మీ చేష్టలు పద్ధతిగా ఉండేలా చూసుకోండి. ఎదుటి వారితో మాట్లాడుతున్నప్పుడు వారి యొక్క కంటి వైపు కాకుండా ఇంకెక్కడ చూడకండి. మీ గొంతు కూడా మృదువుగా ఉండేటట్టు చూసుకోండి. నోట్లోంచి చెడు పదాలను రానివ్వకండి. ఇకపోతే thularasi వ్యక్తులు మీలో ఉన్న లోపాల్లో అతి ముఖ్యమైనది మీరు స్వతంత్రంగా ఉండేందుకు ప్రయత్నించాలి. ఎదుటి వ్యక్తులపైన ఆధారపడకండి. మీకు మీరుగా బ్రతకండి. మీకున్న బద్ధకాన్ని విడిచిపెట్టండి. మీకు నచ్చిన పని చేసుకుంటూ జీవనాన్ని సాగించండి thularasi వారు. ఇంట్లో వారి మీద, బయట వ్యక్తులపైన ఆధారపడి బ్రతికే మీకు ఇంట బయట ఎలాంటి వాల్యూ ఉండదు. కాబట్టి మీ యొక్క సొంత కాళ్లపైన మీరు నిలబడండి. ఊరికి ఉండకుండా మీ స్థాయికి తగ్గ జాబ్ ఏదో ఒకటి, చిన్న జాబ్ అయినా సరే, ఏదైనా సరే ఉద్యోగం చేసుకుంటూ ఉండండి. లేదంటే కాస్త డబ్బు ఉంటే ఏదైనా మీకు అవగాహన ఉన్న వ్యాపారం చేసి సక్సెస్ఫుల్ లైఫ్ని లీడ్ చేయండి thularasi వారు. సో ఈ యొక్క రాశి వారు ప్రతి ఒక్కరు కూడా గుర్తుపెట్టుకోండి, మీరు ఏది సాధించాలి అని అన్నా కూడా ముందుగా మీ యొక్క లక్ష్యాన్ని మీరు ఒకటి పెట్టుకోవాలండి. మీ గోల్ ఏదైతే పెట్టుకుంటారో ఆ గోల్ని రీచ్ అవ్వాలి అనుకుంటే ఆ దిశగా మీరు ప్రయత్నాలు చేస్తే మాత్రమే రీచ్ అవుతారు. మీరు లైట్ తీసుకున్నారంటే ఆ పని ఎప్పటికీ జరగదండి. ఆ పని ఎప్పటికైనా అలానే మూలన పడి ఉంటుంది. కాబట్టి మీరు ఏదైతే ఒక పని పని స్టార్ట్ చేయాలి, దాన్ని ప్రారంభించాలి, సక్సెస్ అవ్వాలి అని మీరు ఫిక్స్ అవుతారో ఆ రోజే మీ యొక్క సక్సెస్కి మొదటి మెట్టు పడుతుంది, మొదటి అడుగు పడుతుంది అనమాట. కాబట్టి మీరు ఏ పని చేయాలన్నా కూడా ఫస్ట్ ఒకటి నిర్దేశించుకోండి, ఆ దిశగా ప్రయత్నం చేయండి. ఖచ్చితంగా మీకు ఆ దైవ బలం తోడవుతుంది, సక్సెస్ అయి తీరుతారు. ఇకపోతే మార్చి ఇరవై ఏడవ తేదీన గురువారం నాడు thularasi వారికి ఒక అపరిచిత వ్యక్తి పరిచయం అవుతారు. ఆ వ్యక్తి పరిచయం అవటం వల్ల మీకంతా కూడా నష్టమే కలుగుతుందండి. ఆ వ్యక్తి మిమ్మల్ని మాటల్లో పెట్టి మీ నుంచి డబ్బు ఆశించడం జరుగుతుంది. మీ నుంచి వస్తు రూపేణా కానీ డబ్బు రూపేణా కానీ ఏదైనా సరే ఆశించడంతో పాటుగా మీ నుంచి ఎంతో కొంత పొందాలని ఆ వ్యక్తి చాలా ప్రయత్నాలు చేస్తారండి. మిమ్మల్ని మాటల్లో పెట్టేసి మభ్య పెట్టేసి మీ దగ్గర ఉన్నది ఉన్నదంతా కూడా తీసుకుని అక్కడి నుంచి పరారవ్వాలని ఆలోచనలు చేస్తూ ఉంటాడు. మీరు కనుక ఇది గ్రహించకపోతే చాలా నష్టపోవాల్సి ఉంటుందండి. అంతే, అందుకే మీరు మార్చి ఇరవై ఒకటో తేదీన గురువారం నాడు ఎటువంటి వ్యక్తి అయినా సరే మీకు ఎవరైనా అపరిచిత వ్యక్తి ఎదురైతే కనుక అటువంటి వ్యక్తిని మీరు అవాయిడ్ చేయండి. అటువంటి వ్యక్తికి అస్సలు మీరు ఎదురు పడకండి. ఈ విధంగా మీరు అవాయిడ్ చేస్తే మీకు అంతా కూడా ఎలాంటి ప్రాబ్లం జరగదండి. సో చూశారు కదా, మార్చి ఇరవై ఒకటో తేదీన గురువారం నాడు thularasi వారికి ఒక అపరిచిత వ్యక్తి పరిచయం అవటం వల్ల ఎలాంటి నష్టం కలుగుతుంది, మీరు అటువంటి వ్యక్తికి ఎలా దూరంగా ఉండాలి, అదేవిధంగా ఈ యొక్క thularasi వారు మీకు రాబోయే రోజులు ఎలా ఉండబోతున్నాయి, ఇటువంటి ఎన్నో విషయాలను ఈ రోజు మనం ఈ వీడియో ద్వారా చూసి తెలుసుకున్నాం కదా. మరి ఈ వీడియో మీకు ఎలా అనిపించింది, నచ్చిందా? నచ్చితే లైక్ చేయండి, తెలిసిన వారికి షేర్ చేయండి, కామెంట్ చేయడం మర్చిపోకండి. ఇక మరొక టాపిక్తో మళ్ళీ కలుసుకుందాం. Thanks for watching.